ఉద్యద్భాను సహస్రాభ.
ఉద్యత్ అంటే ఉదయిస్తున్న, భాను అంటే సూర్యుడు, సహస్ర అంటే వెయ్యి, ఆభ అంటే కాంతి, ప్రకాశం. అంటే ఉదయిస్తున్న వెయ్యి సూర్యుల కాంతితో సమానమైన కాంతితో ప్రకాశించేది అని అర్థం. ఒక్క ఉదయ సూర్యుడి తేజస్సే మన కళ్లను మిరుమిట్లు గొలిపిస్తుంది, చీకటిని పోగొడుతుంది. అలాంటిది వెయ్యి సూర్యులొకేసారి ఉదయిస్తే ఆ తేజస్సు అమ్మవారిది అని ఈ నామం చెప్తుంది.
ఊహించదానికి గగురుపాటుగా ఉంది. ఈ అపారమైన కాంతి కేవలం భౌతికమైన వెలుగేనా, లేక దీనికి ఆధ్యాత్మికమైన, తాత్వికమైన సంకేతాలేమన్నా ఉన్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. ఇది కేవలం బయటకాంతి కాదు. ఇది అంతర్గతమైన జ్ఞానకాంతికి, చైతన్య ప్రకాశానికి ప్రతీక. ఈ తేజస్సు అజ్ఞానం, భయం, సంశయం, మాయ ఇలాంటి మానసిక, ఆధ్యాత్మిక చీకటిని పూర్తిగా తొలగిస్తుంది. ఇది సత్యజ్ఞానానికి, స్పష్టతకు, దివ్య ప్రేమకు, పరమసత్యానికి నిదర్శనం. ఈ సహస్ర అంటే వెయ్యి అనే సంఖ్య మన శరీరంలోని అత్యుత్తమ శక్తి కేంద్రమైన సహస్రార చక్రంతో సంబంధం కలిగి ఉంది.
సహస్రార చక్రంతోనా?
అవును, ఇది వెయ్యి రేకుల పద్మంగా వర్ణించబడుతుంది కదా. కుండలినీ శక్తి జాగృతమై అన్ని చక్రాలను దాటుకుంటూ సహస్రారాన్ని చేరినప్పుడు కలిగే అనుభూతి, ఆ దివ్యమైన జ్ఞానోదయం, ఆ ప్రకాశమే ఈ ఉద్యద్భాను సహస్రాభ. ఇది ఆధ్యాత్మిక పరిపూర్ణతకు, పరమాత్మతో ఏకత్వానికి సంకేతం.